రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండల కేంద్రం అంబేద్కర్ కూడలిలో వినాయక చవితి సందర్భంగా BRR ఫౌండేషన్ అధినేత బి రామరెడ్డి నేతృత్వంలో పర్యావరణాన్ని పరిరక్షించుటకై మట్టితో చేసిన వినాయకులను స్థానిక ప్రజలకు ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Ibrahimpatnam assistant commissioner of police Raju, C I Mahender Reddy, ఉప సర్పంచ్ నరసింహారెడ్డి, మాజీ సర్పంచ్ చిలకల యాదగిరి, ముడుపు గోపాల్, ఐలేష్, గుడేటి శేఖర్, బరిగ రమేష్ గౌడ్, జగన్మోహన్ రెడ్డి, రామ్రెడ్డి, రవీందర్ రెడ్డి, హరికృష్ణ, వివేకానంద, అఖిల్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా B R foundation chairman B Ramreddy, A C P Raju మీడియాతో మాట్లాడుతూ వినాయక చవితి పర్వదినాన్న భక్తి శ్రద్ధలతో పాటు పర్యావరణాన్ని కాపాడే విధంగా మట్టి వినాయకులను పూజించాలని, పర్యావరణాన్ని కాపాడాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
మనము ఎటువంటి గణపతిని పూజిస్తున్నట్టే కానీ మనం విషయాన్ని పూజిస్తున్నట్టు లెక్క. కాబట్టి తీసుకుపోయే విషయాన్ని మనం నదులలో చెరువులు వేస్తున్నాం. కాబట్టి అందరూ కూడా గమనించాలి. చిన్న వినాయకులే కాదు, పెద్ద వినాయకులు వీలైనంత వరకు నాలుగు ఫీట్లు, ఐదు ఫీట్లు, పది ఫీట్లు కూడా ఆర్డర్ ఇస్తే దొరికితే, ఒక నెల ముందు ఆర్డర్ ఇస్తే ఖచ్చితంగా పెద్ద వినాయకుడు ఇంత లక్షలు లక్షలు పెట్టి ఖర్చు పెట్టి చేస్తున్నాము, కానీ పర్యావరణాన్ని రక్షించాలి తప్ప పర్యావరణానికి ఇబ్బంది కలిగించొద్దని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి సమయం లేకున్నా కూడా పర్సనల్ గా పోయి నేను ఇన్వైట్ చేయలే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఆర్టీఓ గారు గారిని, ఆర్టీఓ గారు వస్తారని చెప్పి రాలేదు. కానీ మా మన విజ్ఞప్తిని ఆ ఫోన్లోనే అంగీకరించి వచ్చినందుకు మరొకసారి స్థానిక ఏసీపీ రాజు సార్ గారికి, సిఐ మహేందర్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మా అభినందనలు. మరి అందరూ కూడా మట్టి గణపతిని పూజించాలి, పర్యావరణం రక్షించాలని చెప్పి ఒక పిలుపుతో మనము అందరం పాటిస్తామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. అందరికీ thank you.
దయచేసి లైన్ లో రావాలి ప్లీజ్. ఎందుకంటే మన మహిళలు, మన ఆడపడుచు పడితే గణనాథుడు మీ ఇంటికే నడుచుకుంటూ వస్తాడు.
ఈ కార్యక్రమంలో మన మట్టి వినాయకుల గురించి వితరణ గురించి చేస్తున్నటువంటి BRR ఫౌండేషన్ యొక్క వాళ్ళ ఇనిషియేషన్ని మేము కూడా కొంతవరకు సపోర్ట్గా ఉంటాము. ఇది ఒక గుడ్ ఇనిషియేషన్. ఖచ్చితంగా అందరూ కూడా చేస్తారని ప్రజలకు ఈ ఈ పురస్కరించుకొని మా యొక్క ట్రాఫిక్ పోలీసులు, రాచకొండ పోలీసుల తరఫున విజ్ఞప్తి. అదేవిధంగా ఈ యొక్క
పంపిణీ కార్యక్రమానికి ఇక్కడ చేసిన ట్రాఫిక్ సిఐ నరసింహారెడ్డి గారికి స్వాగతం. మరి మట్టి వినాయకుని ఎందుకు పూజించాలి, మరి కలర్ గణేష్లు ఎందుకు పూజించొద్దు? సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటా మనము మట్టి వినాయకుడిని పూజించాలి. మట్టి వినాయకుడు ఒరిజినల్ వంట మట్టితో తయారు చేస్తారు. ఆ మట్టి వినాయకుడు తొమ్మిది రోజులు పూజించి మనం చెరువులలో కానీ నదుల్లో కానీ మట్టి వినాయకుడు నిమజ్జనం చేసినాక ఆ వినాయకుడు ఈజీగా కరిగిపోతుంది. జయబలో గణేష్. దయచేసి క్యూ పార్క్
మట్టి వినాయక విగ్రహాల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో. దీనికి ఇంతకుముందే స్థానిక ఏసీపీ గారు, మరి సిఐ గారు, ఎస్ఐ గారు వచ్చి వెళ్ళడం జరిగింది. ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు వినాయక చవితి పండుగ వచ్చింది, మరి ఏ వినాయకుడు పూజించాలో, ఎట్లా పూజించాలనేది ఒక డిస్కషన్ వచ్చినప్పుడు మట్టి వినాయకుడు పూజించాలన్నా, మరి మార్కెట్లో దొరికే రంగురంగులు వేసి రసాయనాల మిశ్రమాలున్న ఆ పెద్ద ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ థర్మకోల్తో పెద్ద పెద్ద వినాయక విగ్రహాలు ఉంటాయి, మరి వాటిని పూజించాలన్నప్పుడు మరి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కానీ థర్మకోల్ కానీ ఆ రసాయనాలు రంగులు పోసిన వినాయకులను నవరాత్రులు మనం పూజించుకొని తర్వాత నిమజ్జనం చేసి, ఎక్కడ నిమజ్జనం చేస్తున్నాము? చెరువులలో, నదులలో నిమజ్జనం చేస్తున్నాము. మరి ఆ రసాయనాలు చెరువులలో కలుషితం అవుతలేవా? ఆ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కరగదు కదా, మరి ఆ థర్మకోల్ కూడా కరగదు కదా. ఇట్లా మనము తొమ్మిది రోజులు ఒక వినాయకుడిని పూజించుకొని మనం నదులను కూడా చెరువులను కూడా కలుషితం చేస్తున్నాం కాబట్టి ఆ నదులలో చెరువులలో ఉన్న జీవరాశులకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. మనం కూడా అక్కడక్కడ తాగుతున్నాము, వాడుకుంటున్నాం కాబట్టి మనకు ఉన్న పర్యావరణం దెబ్బతీసిన అవుతున్నాము. కాబట్టి మనము మట్టి వినాయకుడు మట్టి వినాయకుడిని ఒండ్రు మట్టి సహజ ఒండ్రు మట్టితో చేస్తారు కాబట్టి ఒండ్రు ఒండ్రు మట్టితో చేసిన వినాయకుడు మనం నిమజ్జనం చేస్తే ఈజీగా కరిగిపోతుంది. కాబట్టి నేలను కాపాడిన వాళ్ళం అవుతాము, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాము. అందుకనే మట్టి గణపతే మహాగణపతి, మట్టి గణపతి మనసా స్మరామి అంటే మట్టి గణపతిని మనసుతోని మనము నిష్ఠతో పూజిస్తే పంచభూతాలైన గాలి, నీరు, అగ్ని, ఆకాశము, వాయువు అందరినీ కూడా మనము ఆరాధించినట్టయితుంది. వాళ్ళ ఆ, మ్, ఆ ప్రా వాళ్ళ, ఆ, కూడా మట్టి వినాయకుల్ని పూజిస్తాము. పర్యావరణాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మా మన ఇబ్రాహీంపట్నం ప్రాంతంలో అందరికి కూడా ఒక దాదాపు పది వందల మట్టి వినాయక విగ్రహాలను మా BRR ఫౌండేషన్ నుంచి పంపిణీ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా పెద్ద వినాయకులు కూడా, చిన్న వినాయకులు కూడా అందరూ కూడా మట్టి వినాయకుల్ని పూజిస్తే బాగుంటుందని చెప్పి చాలామంది లక్షలు ఖర్చు పెట్టి కూడా ఈ పర్యావరణ దెబ్బతీయడానికి ఇబ్బంది అవుతుంది, మూలమవుతుంది. కాబట్టి దాన్ని బాగా అందరూ ఆలోచించి వినాయక భక్తులందరూ కూడా మరి ఆలోచించి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా మట్టి వినాయకులు పూజించి మట్టి వినాయకుల్ని చెరువులను కుండల్లో నిమజ్జనం చేసి పర్యావరణాన్ని కాపాడాలి, మనకున్న ఆ జల సంపదను కాపాడాలని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ ఒకసారి అందరికీ కూడా పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు.